Hello friends, welcome back to our channel. దేశంలో కార్ల మార్కెట్ జెట్ స్పీడ్లో పరుగులు తీస్తోంది. సామాన్య మధ్యతరగతి ప్రజలు కూడా కార్ల కొనుగోలుకు ఆసక్తి చూపుతున్నారు. మారుతున్న కాలం, పరిస్థితులు, అవసరాలకు అనుగుణంగా ఆధునిక జీవన శైలిలో అనేక మార్పులు వచ్చాయి. ఈ నేపథ్యంలో వివిధ కంపెనీలు అనేక ఫీచర్లలో రకరకాల కార్లను ఉత్పత్తి చేస్తున్నాయి. ముఖ్యంగా మధ్యతరగతి ప్రజలకు టార్గెట్ చేస్తూ అనేక కంపెనీలు సూపర్ ఫీచర్లతో సరికొత్త కార్లను రిలీజ్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రముఖ company Citroen Basalt coupe S U V పేరుతో మరో కారును విడుదల చేసింది. కేవలం ఏడు పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షల ధరలో లాంచ్ చేసిన ఈ కారు ఖచ్చితంగా మధ్యతరగతి ప్రజలను ఆకట్టుకుంటుందని కంపెనీ ప్రతినిధులైతే చెప్తున్నారు. ఈ నేపథ్యంలో సిట్రోయెన్ రిలీజ్ చేసిన నయా కారు గురించి మరిన్ని వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. మన దేశంలోనే రెండు వేల ఇరవై ఒకటిలో సిట్రోయెన్ కంపెనీ ఎంట్రీ ఇచ్చింది. ఆ కంపెనీ విడుదల చేసిన ఐదో కారుగా బసాల్ట్ నిలిచింది. కొత్తగా విడుదలైన బసాల్ట్ కూపే ఎస్యూవీని ఏడు పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షల ఎక్స్ షోరూమ్ ధరతో విడుదల చేసింది. అక్టోబర్ ముప్పై ఒకటి వరకు బుకింగ్ చేసుకున్న వారికి ఈ ధర వర్తించనుంది. ఇతర వేరియంట్ల ధరలను ఆగస్టు తర్వాత ప్రకటించనున్నారు. ప్రస్తుతం విడుదల చేసిన కూపే ఎస్యూవీని కంపెనీ డీలర్షిప్ నెట్వర్క్లో, దాని అధికారిక వెబ్సైట్లో పదకొండు వేల ఒక్క రూపాయితో బుక్ చేసుకోవచ్చు. ఆకట్టుకునే design. Citroen Basalt coupe S U V design ఆ కంపెనీ గతంలో విడుదల చేసిన కార్లపై ఆధారపడి ఉంది. కానీ వాటికన్నా మెరుగ్గా స్టైలిష్ లుక్తో ఆకట్టుకుంటోంది. మార్కెట్లోని ఇతర ఎస్యూవీలకు భిన్నంగా కనిపిస్తోంది. మృదువైన రూఫ్ లైన్, రెండు స్లాట్లతో క్రోమ్ గ్రిల్ ఏర్పాటు చేశారు. అలాగే ఎక్స్ ఆకారపు డిఆర్ఎళ్లతో సొగసైన ఎల్జీడీ హెడ్లైట్లు ఆకట్టుకుంటున్నాయి. Dynamic diamond dynamic diamond cut alloy వీల్స్తో పాటు సిల్వర్ స్కిడ్ ప్లేట్లు, integrated rear spoiler, three light స్ట్రిప్తో చుట్టిన ఎల్జీడీ టైల్ లైట్లు ఉన్నాయి. బసాల్ట్ car polar white, steel grey, platinum grey, cosmo blue, garnet red రంగుల్లో వర్తిస్తోంది. తెలుపు, ఎరుపు ఎంపికలు బ్లాక్ అవుట్ రూఫ్ను కలిగి ఉంటాయి. ప్రత్యేకతలు ఇవే. కారు ఇంటీరియర్ విషయానికి వస్తే dashboard, wireless Android Auto, Apple CarPlay, ఏడు అంగుళాల digital driver display, manual ఐఆర్వీఎంకి మద్దతు ఇచ్చే పది పాయింట్ రెండు ఐదు అంగుళాల టచ్ స్క్రీన్ ఇన్ఫోటైన్మెంట్ సిస్టంతో ఆకర్షణీయంగా కనిపిస్తోంది. మరో ముఖ్యమైన ప్రత్యేక లక్షణం ఏంటంటే వెనుక సీట్లకు under thigh support, fifteen watt wireless phone chargers ఉన్నాయి. డ్యూయల్ టోన్ డిజైన్, మూడు స్పోక్ స్టీరింగ్ వీల్, ఎలక్ట్రికల్గా సర్దుబాటు చేసే ఓఆర్వీఎంలు, క్రూయిజ్ కంట్రోల్ వంటివి ఆకట్టుకుంటున్నాయి. ఆరు ఎయిర్ బ్యాగ్లు, electronic stability control, rear parking camera, tyre pressure monitoring system ఫీచర్లు ఆకర్షిస్తున్నాయి. సిట్రోయెన్ బసాల్ట్ ఎస్యూవీ రెండు రకాల ఇంజిన్ ఆప్షన్స్లో లభిస్తోంది. One point two litre natural aspirated petrol engine, eighty one B H P power, one fifteen N M గరిష్ట టార్క్ను విడుదల చేస్తుంది. One point two litre three cylinder turbo petrol one zero nine B H P power అందిస్తోంది. One point two natural aspirated model లీటర్కు పద్దెనిమిది కిలోమీటర్ల మైలేజీ, ఒకటి పాయింట్ రెండు టర్బో పెట్రోల్ మాన్యువల్ లీటర్కు పంతొమ్మిది పాయింట్ ఐదు కిలోమీటర్లు, టర్బో పెట్రోల్ ఆటోమేటిక్ లీటర్కు పద్దెనిమిది పాయింట్ ఏడు కిలోమీటర్ల మైలేజ్ను ఇస్తున్నాయి.
ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.